నమస్తే, welcome to our channel. Breaking news చూస్తున్నాము. Peddireddy Ramachandra Reddy జగన్మోహన్ రెడ్డి పైన సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి నీ పాలన వల్ల మేము ఈ విధంగా ఇరుక్కున్నామంటూ పెద్దిరెడ్డి జగన్మోహన్ రెడ్డి ముందే ఇటువంటి కామెంట్స్ చేశారంట. మరి ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Political analyst Shanmukh గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
వైసీపీ నేతలందరూ కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చేది మేమే, ఇక రపా రపా నరకడమే అంటూ ఇప్పటి వరకు వ్యాఖ్యలు చేసేవారు. మరి ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళు పిన్నెల్లి రామకృష్ణ కానివ్వండి, వల్లభనేని వంశీ కానివ్వండి, పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్, ఇటువంటి వీళ్ళందరూ కూడా ఈ రపరప ఏమో కానీ అసలు ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళందరూ కూడా భయపడుతున్నారంట. ఎందుకు భయపడాల్సిన పరిస్థితి ఏముందంటారు?
సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు ఒక పాటలో ఒక లిరిక్స్ రాశారు. నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం అని. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి కోటరీ నాయకులైనా, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైనా ఈరోజు నా ఉచ్ఛ్వాసం భయం, నా నిశ్వాసం జై చంద్రబాబు అనే పరిస్థితికి నెలకొంది. నీ పరిపాలన పాడుగాను జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎంత పని చేసావయ్యా, నీ పరిపాలన వల్ల ఈరోజు మా మెడకు చుట్టుకుంటున్నాయి నీ డబ్బు పిచ్చి, నీ అహంకారము, నీ గర్వము, నీ ఒంటెద్దు పోకడల నిర్ణయాల వల్ల ఈరోజు మేమంతా బలిపశువులు అవుతూ ఉన్నాము. ఈరోజు మమ్మల్ని ముందు పెట్టి మమ్మల్ని బలిపశువులను చేసి ఈరోజు నువ్వేమో హ్యాపీగా బెంగళూరు యలహంక ప్యాలెస్లో సేద తీరుతున్నావు అని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పుకోలేక తన సన్నిహితుల వద్ద నా కొడుకు అరెస్ట్ అయితే నిరసన కార్యక్రమాలు ఎక్కడా లేవు, ఢిల్లీ స్థాయిలో మంతనాలు ఎక్కడా లేవు, పోనీ రాష్ట్ర స్థాయిలో ఏమన్నా Telugu Desam Party నాయకులతో లాబింగ్ చేయడానికి కూడా ఆస్కారం ఎక్కడా లేకపోయా, ఇట్లా చేస్తేవు కదయ్యా జగన్మోహన్ రెడ్డి, ఇట్లా చేశాడు కదయ్యా జగన్ రెడ్డి అని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తన సన్నిహితుల వద్ద నా ఉచ్ఛ్వాసం భయం, నా నిశ్వాసం జై చంద్రబాబు.
ఈవెన్ ఆయన నా కంచుకోట అయినటువంటి చిత్తూరు జిల్లాలో కూడా నిరసనలు వ్యక్తం చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదని చెప్పి తీవ్ర అసంతృప్తితో ఉన్నారట. మరి ఇప్పుడు ఇటువంటి కామెంట్స్ చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఈరోజు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో నాకు తెలిసి చాలామంది ప్రముఖులు ముఖ్యమంత్రులు అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, అంతకుముందు అనంతపురం జిల్లా వ్యక్తి అయినటువంటి నీలం సంజీవ్ రెడ్డి శ్రీకాళహస్తి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందడం జరిగింది. మరి అదే ఆ చిత్తూరు జిల్లా నుంచే దేశ స్థాయిలో రాజకీయాలు శాసించిన వాళ్ళు ఉన్నారు, రాష్ట్ర స్థాయిలో రాజకీయాలు శాసించిన వాళ్ళు ఉన్నారు. మరి అటువంటి జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈరోజు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి డబ్బు పెట్టి ఆర్థిక బలమైన వనరు ఎవరైనా ఉన్నారా పార్టీలో? ఉత్తరాంధ్ర బొత్స సత్యనారాయణ గారు, రాయలసీమలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, కోస్తాంధ్రలో ఒక ముగ్గురు నలుగురు నాయకులను పెట్టడం జరిగింది. అంటే దీని ప్రకారం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తను సేఫ్గా ఉంటూ మద్యం పాలసీని అంటే తనకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకొని ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి యొక్క కుమారుడు మిథున్ రెడ్డి గారిని ముందు పెట్టి డెన్ల రూపంలో ఏడు విభాగాలుగా విభజించుకొని ప్లాన్డ్గా పద్ధతిగా ఒక విజన్గా స్కామ్ చేయడం జరిగింది. ఇది లండన్ ప్రిన్స్టన్ యూనివర్సిటీలో కూడా ఒక కేస్ స్టడీగా అయితే ఖచ్చితంగా తీసుకుంటారు అనేది అయితే చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి కేసులనే లండన్లో ఒకానొక యూనివర్సిటీలో కేస్ స్టడీగా తీసుకోవడం జరిగింది. ఈరోజు నేను మాట్లాడుతున్న చట్టాలు కానీ రాజ్యాంగాలు కానీ సెక్షన్ల గురించి మాట్లాడుతున్నానంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యం అనేది అయితే నేను చెప్తాను. ఎందుకంటే ఇంతకుముందు ఎవరికి రాజ్యాంగం మీద అవగాహన ఉండేది కాదు, ఇంతకుముందు ఎవరికి చట్టాల మీద అవగాహన ఉండేది కాదు. ఇంతకుముందు ఓకే ఈ సెక్షన్లో ఇవి ఉంటాయి, ఈ రూల్ ఈ సెక్షన్కి వర్తిస్తుంది అని చెప్పేసి గతంలో నాలాంటి యువకులకి గాను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వివిధ రాజకీయ నాయకులకు గాను ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. ఈరోజు సెక్షన్ అని చెప్తే చాలు ఈరోజు ప్రజలకి నోటెడ్గా ఒక పిన్ పాయింట్గా మైండ్లో వెలిగేటువంటి పరిస్థితి. అంటే అదంతా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యమైంది.
మరి వైసీపీ నేతలందరూ కూడా వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకునేది భయంతో మేము చచ్చిపోతున్నాము అంటూ అంతర్గతంగా మాట్లాడుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకు అంత భయం? మరి
ఈరోజు ఇంతకుముందు ఉండేటువంటి పరిపాలకులు కానీ, ఇంతకుముందు అంటే ముఖ్యమంత్రులు కానీ, రాజకీయ నాయకులకు కానీ చట్టం రాజ్యాంగం అంటే భయం ఉండేది కాదండి. ఫస్ట్ టైం లోకేష్ గారు ఒక పుస్తకం, ఎందుకంటే అదే లండన్లోనే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నాడు కాబట్టి ఆ పుస్తకం చేతే అదే పుస్తకాన్ని చేతిలో పట్టుకొని ఒకప్పుడు అంబేద్కర్ పుస్తకాన్ని పట్టుకొని భారత రాజ్యాంగాన్ని రచించాడు. ఈరోజు నారా లోకేష్ గారు అదే పుస్తకం పట్టుకొని దానికి రెడ్ బుక్ అని పేరు పెట్టుకొని చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా చట్టం అంటే భయం ఎలా ఉంటుంది, రాజ్యాంగం అంటే అవినీతి చేసేటువంటి నాయకులకు భయం ఎలా ఉంటుందో, విచ్చలవిడి అక్రమాలు చేసినటువంటి నాయకులకు భయం ఎలా ఉంటుందో రుచి చూపిస్తున్నారని అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈరోజు ఒకప్పుడు లోకేష్ అంటే పప్పు అన్నారు, లోకేష్ అంటే అది అన్నారు, పప్పు నాయుడు అన్నారు, ఇది అన్నారు. ఈరోజు పరిస్థితి ఎలా ఉంది? సాక్షాత్తు సోనియా గాంధీ గారిని ఢీకొట్టి నేను నిలబడ్డా దమ్మున్నోడు జగను అని చెప్పేసి చాలామంది చేత కీర్తించబడ్డ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సైతము ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద లోకేష్ సోషే రెడ్ బుక్ అని చెప్పేసి చెప్పుకునే స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. మరొక కోణం, అవినీతి అక్రమాలు చేసినటువంటి నాయకుల పాలిట ఈరోజు లోకేష్ గారు మూర్ఖుడై కూర్చున్నారు. మరొక వైపు భారతదేశ మూడవ ప్రధానమంత్రి అంటే వరుసగా మూడోసారి ప్రధానమంత్రికి ఎన్నుకోబడినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు రెండు గంటల పర్సనల్ సమయం కేటాయించిన యువనేతగా మరొక వైపు. అంటే రెండు వర్షన్స్ ఉన్నాయి కాయనకి. కత్తి ఉండే కత్తికి రెండు వైపుల పదును ఉంది అంటారు కదా, ఈరోజు అది ఉంది లోకేష్ గారి దగ్గర, ఇది ఉంది. మరి భయపడక భయం ఎలా పుట్టదు? నిజంగా ఈరోజు గత ఐదేళ్లలో అక్రమాలు చేయనోళ్ళ మీద కానీ, అవినీతి చేయనోళ్ళ మీద కానీ, దౌర్జన్యాలు చేయనోళ్ళ మీద కానీ ఎక్కడైనా రెడ్ బుక్ ప్రయోగిస్తున్నారా?
లేదు, లేదు, లేదు. ఈరోజు భయం అనేది జగన్మోహన్ రెడ్డి గారి కోటరీలోను మాత్రమే కనపడతా ఉంది అనేది అయితే మనం స్పష్టంగా చెప్పవచ్చు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు వాళ్ళ సన్నిహితుల వద్ద, అంటే Telugu Desam Party లోని సన్నిహితులు ఉంటారు, వివిధ పార్టీలో ఉన్నటువంటి వారు సన్నిహితులు ఉంటారు, వాళ్ళ దగ్గర వాపోతున్నారు. నీ పరిపాలన పాడుగానని జగన్మోహన్ రెడ్డి గారిని అంటూనే భయపెట్టి చంపుతున్నారు కదయ్యా అని చెప్పేసి లోకేష్ గారి పాలన గురించి చెప్తూ, రెండిటి గురించి చెప్తూ లోకేష్ గారి దగ్గర మర్యాద ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లేనిది లోకేష్ గారి దగ్గర ఉన్నది మర్యాద అని చెప్పి ఒకవైపు లోకేష్ గారిని పొగుడుతూనే జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించేటువంటి నాయకులు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలోని ఎక్కువ అయిపోయారని చెప్పేసి మనం ఖచ్చితంగా అయితే చెప్పొచ్చు.
మరి రప్ప రప్ప అనడం ఒకవైపు, ఇంకోవైపు భయపడుతున్నారు అంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చేది మేమే అంటున్నారు. ఏంటి దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటారా?
రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ పార్టీకి నలభై నాలుగు పాయింట్ ఆరు శాతం ఓట్లు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీకి నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు వచ్చాయి. అంటే ఫైవ్ పాయింట్ త్రీ పర్సెంట్ ఓట్లు పెరిగాయి. మరి రెండు వేల పంతొమ్మిదిలో this is the peak time of Y S Jaganmohan Reddy గారు. ఒకవైపు కేసీఆర్ గారి సపోర్టు, ఒకవైపు చంద్రబాబు నాయుడు గారి పైన అంటే ఎప్పుడు చూసిన పరిపాలనే కదా అని ఒక భావము, మరొక వైపు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్సు, తల్లి విజయమ్మ గారు, చెల్లి షర్మిలమ్మ గారు రాష్ట్రం మొత్తం చేయడము, అంటే ఒక వేవ్ వచ్చింది. ఆ వేవ్లో అంటే this is the peak time of Y S Jaganmohan Reddy గారు. మరి ఆ పీక్ టైంలో ఐదు పాయింట్ మూడు శాతం ఓట్లు పెరిగాయి. మరి అదే పీక్ టైం నుంచి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేదలకే ఎన్ని శాతం ఓట్లు వచ్చాయి? నలభై శాతం ఓట్లు వచ్చాయి. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది పీక్ టైం అయితే ఐదు పాయింట్ మూడు శాతం ఓట్లు పెరిగాయి. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఉన్నటువంటి ఓట్ల శాతం ఎంత? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నలభై శాతం ఓట్లు అంటున్నారు. అంటే అదే పీక్ టైం మళ్ళా వచ్చిన ఫార్టీ ఫైవ్ పాయింట్ త్రీ శాతం ఓటింగ్ శాతం వస్తుంది, అంతేనా? మరి ఈ కూటమికి ఇప్పుడు ఎన్ని శాతం ఓట్లు వచ్చాయి? యాభై ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి. మరి రెండు వేల పంతొమ్మిదిలో కూటమికి ఎన్ని శాతం ఓట్లు వచ్చాయి? నలభై శాతం ఓట్లు వచ్చాయి. మరి ఈరోజు పరిస్థితి ఎంత? కూటమికి నలభై ఐదు నలభై ఆరు నుంచి నలభై ఏడు శాతం ఓట్లు వచ్చాయి కూటమికి. అంటే ఒకవేళ ఈ కూటమికి ఈరోజు జనసేన, బీజేపీ, అటు Telugu Desam Party మొత్తం వచ్చినటువంటి ఓటింగ్ శాతం యాభై ఎనిమిది శాతం అనుకుంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ అయ్యేటువంటి పీక్ టైంలో ఉన్నటువంటి ఓటింగ్ శాతం five point three percent minus చేస్తే యాభై ఎనిమిదిలో నుంచి ఫైవ్ పాయింట్ త్రీ పర్సెంటేజ్ తీస్తే up to fifty to fifty three percent. ఎలా జగన్మోహన్ రెడ్డి గారు రప్ప రప్ప ఎవరు వీళ్ళు స్టాటిస్టికల్ ఎవాల్యుయేషన్ చేస్తే ఈరోజు రప్ప రప్ప నరుకుతామంటున్నారు. మరి అక్క చెల్లెమ్మల ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంటుందా? రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రేమ ఉంటుందా? ఎందుకు రప్ప రప్ప? వెలుగొండ ప్రాజెక్టు కూడా జాతికి అంటే అంకితం చేయలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏ రకంగా ఏ వర్గం యొక్క అనుమతి తీసుకొని తను రాజకీయంగా నిలదొక్కుంటాడని మనం ఏ ప్రాతిపదికన చెప్పొచ్చు? సో నేను చెప్పేది ఏంటంటే ఈ స్టాటిస్టికల్ ఎవాల్యుయేషన్ ప్రకారము రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా లేదా అనేది కాలమే నిర్ణయిస్తుంది అని అయితే మనం చెప్పొచ్చు.
మరి ఒక పక్క రప్ప రప్ప అంటూనే మరో పక్క భయపడుతున్నారని చెప్పి మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తారా లేదా అనేది కాలమే నిర్ణయిస్తుందని చెప్పి షణ్ముఖ్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్కారం అండి.